హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ కొత్త ఫోన్ కొన్నాను, oppo A fifty nine అనమాట. ఒకసారి ఈ ఫోన్ ఎలా ఉంది ఏందనేది మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, చూడండి. ఇది Oppo A fifty nine five G model phone. నాకు ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ పడింది. సో దీని ఫీచర్స్ ఇవన్నీ చూస్తే నాకైతే నచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు నేను వాడుతున్న దాంతో పోలిస్తే నాకు బెటర్ అనిపించింది, తీసుకున్నా. సరే మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. సో దీంట్లో చూశారు కదా, ninety H sunlight display. So ninety H sunlight display ఉంది కదా. సో అదొక సన్లైట్ డిస్ప్లే అంటే నార్మల్ స్మూత్ డిస్ప్లే అనమాట. అది మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. నెక్స్ట్ బ్యాటరీ సపోర్టెడ్ వచ్చి thirty three watts super curve wattage, అంటే మనకు ఛార్జింగ్ ఎక్కే స్పీడ్ ఉంటుంది కదా అదనమాట. నార్మల్గా హై కాస్ట్ మొబైల్కి ఫార్టీ ఫైవ్ వాట్స్ వస్తుంది, ఇది కొంచెం తక్కువలో తీసుకున్నాం కాబట్టి థర్టీ త్రీ వచ్చింది. Next five thousand m A H long battery అంటారు. So five thousand m A H large battery అంటారు, కానీ అది బ్యాటరీ అనేది మనం వాడే వాడకాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి బాగా వస్తుంది, ఒకసారి మనం ఎక్కువ ఛార్జింగ్ పెట్టి మర్చిపోయినా ఏదైనా ఎక్కువ యూస్ చేసినప్పుడు ఆటోమేటిక్ బ్యాటరీలు పోవడం కామను. కాబట్టి బ్యాటరీ పరంగా అయితే క్వాలిటీ బాగుందని అంటున్నారు, కానీ అది మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది. Next three three hundred percent ultra volume mode అని ఇచ్చాడు. ఈ ఫీచర్ అయితే నాకు కూడా తెలీదు, వాళ్ళైతే ఇది బాగానే ఉంటుంది అని అన్నారు. అది ఓపెన్ చేసి యూస్ చేస్తే కానీ తెలియదు అనమాట. నెక్స్ట్ ఇంకా దీని డీటెయిల్స్లోకి వెళ్తే ఇప్పుడు ఇది eight G B RAM, one twenty eight G B storage అనమాట, ఇంటర్నల్ స్టోరేజ్. నెక్స్ట్ ఇది మోడల్ నెంబరు, దాని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఇవి ఇచ్చారు కదా. ఇవి నెట్వర్కింగ్ అంటే మనకి ఇప్పుడు మొబైల్లో సిమ్ములు వాడతాం కదా, ఫోర్ జీలు, ఎల్టీఈలు, ఫైవ్ జీ అని చెప్పి ఇప్పుడు మోడల్స్ వచ్చాయి కదా, అదనమాట దాని డెఫినేషన్స్ ఇవి అవి ఇస్తున్నాడు. సో ఇది దాని బార్ కోడు. ఇంకా ఇది కలర్ వచ్చి సిల్క్ గోల్డ్ ఉంది కదా, అంటే నేను తీసుకున్న గోల్డ్ కలర్. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి ఈ మోడల్కి, బ్లాక్, గోల్డ్. నాకు ఏ కలర్ అయినా పర్వాలేదు అన్నాను కాబట్టి నేను బ్లాక్ తీసుకున్నాను. నెక్స్ట్ మోడల్ వచ్చి Oppo C P H two six one seven mobile phone అని ఉంది కదా, అంటే oppo A fifty nine అనేది మోడలు, ఇది దాని నెంబర్ అనమాట, దాని బాక్స్ నెంబరు. సో దాని ప్రకారం ఇది. నెక్స్ట్ ఇది చూశారు కదా, ఇది మేడ్ ఇన్ ఇండియా. ఇంకా మనకు మామూలుగా వివో ఫోను, ఒప్పో ఫోను, దాని తర్వాత వచ్చి వన్ ప్లస్, ఇవన్నీ కూడా ఒకే బ్రాండ్, అంటే ఒకే కంపెనీకి సంబంధించిన వాడే డిఫరెంట్ మోడల్స్ తయారు చేసి అమ్ముతున్నాడు అనమాట, మేడ్ ఇన్ ఇండియా. సో అది ఇప్పుడు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి కదా, ఇవి జస్ట్ మామూలుగా మోడిఫై అనమాట. దీని మోడల్ నెంబర్ ఏంటి, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఎక్కడ, ఇది హర్యానా గుర్గ్రామ్లో తయారవుతుంది. సో ఇది దాని డీటెయిల్స్ ఇవి చూశారు కదా. ఇది ఫోను. ఇప్పుడు ఓపెన్ చేస్తే దీంట్లో ఏమేమి ఇచ్చాడు ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తాను. సో మనకు ఓపెన్ చేస్తే సో పైన ఫస్ట్ ఇలా వస్తుంది మనకు పౌచ్. ఇది వచ్చి ఏంటంటే మనకు పౌచ్ అనమాట. మొబైల్ ఫోన్ పౌచ్ వస్తుంది కదా, ఆ పౌచ్. సో ఇక్కడ ఓపెన్ చేస్తే మీకు చూపిస్తాను. సో ఇది పౌచ్ అనమాట. మనకు బ్యాక్ కవర్ అంటాం కదా మొబైల్లో, ఆ బ్యాక్ కవర్ పౌచ్ అనేది ఒకటి ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు వచ్చే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అన్ని ఫోన్లకి ఇస్తున్నాడు. ఒక శాంసంగ్ ఫోన్ పక్కన పెడితే మిగతా అన్ని ఫోన్లు ఓపోలు, వివోలు వీటన్నిటికీ పౌచ్లు ఇస్తున్నారన్నమాట. సో ఇది పౌచ్. నెక్స్ట్ ఇది వచ్చి పిన్ను, అంటే మనము సిమ్ స్లాట్లు తీయాలి కదా, ఓపెన్ చేయడానికి సంబంధించిన పిన్ అనమాట. నెక్స్ట్ ఇది దీనికి సంబంధించిన గైడ్లైన్స్ మాన్యువల్ అనమాట. యూసేజ్ ఏంటి ఇదేంటి అనేది గైడ్లైన్స్ మామూలుగా ఇస్తాడు కదా, ఆ గైడ్లైన్స్ మాన్యువల్. నెక్స్ట్ ఇది క్విక్ గైడ్ ఓపెన్ అంటే అదే దాని మాన్యువల్దే. జస్ట్ సిమ్ స్లాట్లు ఎలా తీయాలి, సిమ్ ఎలా పెట్టాలి, దేంట్లో ఏ సిమ్ పెట్టాలి అనే ఆప్షన్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడ సిమ్ స్లాట్లు ఇవి ఇచ్చాడనమాట. సో ఇది దాని తర్వాత ఇంకా దానికి సంబంధించిన నార్మల్ ఫీచర్స్ అవి మీకు చెప్పాను కదా ఇందాక ఏదైతే చెప్పానో అవన్నీ ఇక్కడ రాసి ఉంటుంది అనమాట. వైఫై ఏంది, బ్లూటూత్ మోడల్ ఏంటి, ఇంకేంటి అనేది దీంట్లో రాసి ఉంటుంది. ఇది జస్ట్ మాన్యువల్, మీరు కొన్నప్పుడు మీకు చూసుకుంటే తెలిసిపోద్ది. నెక్స్ట్ ఇంకా దాని తర్వాత ఈ బాక్స్లో చూస్తే ఇది ఫోన్ అనమాట. సో మనం ఇక్కడ ఫోన్ పట్టుకుని తీయాలి. తీస్తే ఇది ఫోన్, ఇది పైన కవర్ అనమాట. జస్ట్ మనకు స్క్రీను అంటే సేఫ్టీ కోసం డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఇలా ఇస్తాడు. దీన్ని తీసేయాలి. తీసేస్తే ఇలా దీనికి పైన ఇక్కడ ఆల్రెడీ సేఫ్టీ స్క్రీన్ కార్డ్ ఇస్తాడు, ఇది స్క్రీన్ సేఫ్టీ కవర్ ఇస్తాడు. మనం ఇది తీసేసి డిస్ప్లే అది స్క్రీన్ కార్డ్ ఉంటుంది కదా, అది వేసుకోవాలన్నమాట. సో అది మనం తర్వాత అయినా అది ఫిట్ చేసుకోవచ్చు, అది దీంతో రాదు. సో ఇది నెక్స్ట్ ఇది పౌచ్ ఇప్పుడు పెట్టి చూపిస్తాను. సో ఈ పౌచ్ అనేది పెడితే సో చూడండి పౌచ్ పెట్టేశాను. పెట్టిన తర్వాత వెనకాల చూస్తే కెమెరా చూసారు కదా, ఈ దీనికి టూ కెమెరాస్ వచ్చాయి కింద, అంతే టూ కెమెరాస్ వచ్చాయి, ఒక లెన్స్ వచ్చింది. కాకపోతే దీంట్లో ఏంటంటే మామూలుగా నా పాత ఫోన్లకి అన్నిటికీ ఇక్కడ వెనకాల టచ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఇచ్చేవాడు. ఇప్పుడు అక్కడ ఇవ్వకుండా ఈ సైడ్లో ఏది పవర్ ఆన్ బటన్ ఉందో అదే ఫింగర్ ప్రింట్ సెన్సార్ అనమాట. సో ఇది ఫింగర్ ప్రింట్ సెన్సారు. నెక్స్ట్ ఇటు పక్క వచ్చి వాల్యూమ్ అప్, వాల్యూమ్ డౌను, ఇక్కడ వచ్చి ఇది సిమ్ కార్డ్ స్లాట్ అనమాట. సో దీన్ని ఓపెన్ చేసి దీంట్లో సిమ్ కార్డులు ఇవి పెట్టాలి. సో ఇది ఇక్కడ వచ్చి ఇది ఇయర్ ఫోన్ పార్ట్, ఇది మైక్, ఇది స్పీకర్ ఫోన్స్ అనమాట. మనం పాటలు కానీ ఏదైనా లౌడ్ స్పీకర్ పెట్టినప్పుడు వస్తుంది వినిపించే స్పీకర్స్ది. ఇది వచ్చి ఛార్జర్ పోర్టు. ఇప్పుడు వచ్చేటివన్నీ ఏంటంటే మనకు సి టైప్ ఛార్జర్స్ వస్తున్నాయి అనమాట. ఇప్పుడు కొత్తగా శాంసంగ్ వీటిలో ఏంటంటే అప్డేట్ అయింది, సి టు సి ఛార్జర్ వస్తుంది. అంటే రెండు పక్కల సి కేబుల్స్ ఉంటుంది. దీంట్లో అలా కాకుండా నార్మల్ నా రెగ్యులర్ ఛార్జర్ వస్తుంది. ఇది జస్ట్ బ్యాక్ కవరు. నెక్స్ట్ ఇది ఛార్జర్ అనమాట. ఇది ఛార్జర్ పోర్టు. సో చూసారు కదా.
ఇది ఛార్జర్ పోర్టు. మనకు ఇప్పుడు ఏంటంటే ఇక్కడ యూఎస్బి వచ్చింది, ఇక్కడ సి పోర్ట్ వచ్చింది కదా, ఇది యూఎస్బి టు సి అనేది నార్మల్ ఛార్జర్. ఇప్పుడు వచ్చే కొత్త వాటికి ఏమొస్తుందంటే ఇక్కడ ఏదైతే ఉందో సి అదే ఇటు పక్క కూడా వస్తుంది, అంటే సి టు సి కేబుల్ వస్తుంది. దానికి ఏమవుతుందంటే ఈ అడాప్టర్ ఉంది కదా, ఈ అడాప్టర్ ఇప్పుడు మనం ఇక్కడ పెడుతున్నాం ఇలా, ఇక్కడ యూఎస్బి వచ్చింది, అక్కడ యూఎస్బి కాకుండా సి వస్తుంది అనమాట. సో అప్పుడు సి టు సి పెట్టాలి. సో నాకు ఇది నార్మల్దే వచ్చింది కాబట్టి ఇది ఓకే. ఇది ఒరిజినల్ ఛార్జర్ అనమాట, మీకు తెలిసిందే. ఇంకా దీని మామూలు. సో ఇది చూసారుగా. ఇంకా లోపల చూస్తే ఇంకా ఏం లేదు, మామూలుగా వచ్చి ఇది జస్ట్ ఫిక్స్డ్ ఉందన్నమాట బాక్సు. ఒకప్పుడైతే ఇయర్ ఫోన్స్ అవి కూడా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇయర్ ఫోన్స్ ఇవ్వట్లేదు. సో ఇప్పుడు మనకి దీంట్లో వచ్చింది ఏంటంటే ఒక పౌచ్ వచ్చింది, బ్యాక్ కవర్ పౌచ్ వచ్చింది, తర్వాత మొబైల్ వచ్చింది, దానికి సంబంధించిన మాన్యువల్స్ వచ్చాయి, ఆ తర్వాత ఛార్జర్ వచ్చింది. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇవి దీనికి సంబంధించిన ఇవన్నమాట. సో ఇంకా మొబైల్ ఏంటి, మొబైల్ ఫీచర్స్ ఏంటి అనేది నాకు కూడా వాళ్ళు చెప్పడమే కానీ నేను పర్టికులర్గా చూసుకోలేదన్నమాట. అంటే ఈ లైవ్ డెమో చూస్తే కానీ, అంటే మనం వాడే కొంది మనకు ఫీచర్స్ తెలుస్తాయి. సో వాడకుండా ఏం చేయలేం కాబట్టి ఇప్పుడు నా దాంట్లో ఎలాగైతే ఇందాక వివో వై సెవెంటీను వేరే వివో ఫోన్లో నేను మీకు డెవలపర్ మోడ్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా మీకు చూపించాను కదా, అదేవిధంగా దీనికి ఇప్పుడు దీంట్లో డెవలపర్ మోడ్ ఆప్షన్స్ ఏమున్నాయి, ఇంకేమైనా కొత్త ఫీచర్స్ ఉన్నాయా ఏంటనేది నేను యూస్ చేసే కొంది నాకు తెలుస్తుంది. సో ఇప్పటివరకు నాకు కూడా తెలియదు, ఇప్పుడే కొన్నాను కాబట్టి. సో అవన్నీ నేను యూస్ చేసేటప్పుడు నాకు ఏమైనా కొత్త ఫీచర్స్ కనిపిస్తే మీకు వీడియో చేసి పెడతాను. సో అప్పుడు ఆ వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఈ ఫోన్ అయితే నాకు నచ్చింది. మీకు ఇది చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, మీకు నచ్చినట్లయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. Thank you.